హే! మీలో ఎంతమందికి ఈ బక్వీట్ గురించి తెలుసో నాకు ఖచ్చితంగా చెప్పండి. అప్పుడప్పుడు మన శరీరానికి ఉపయోగపడే ఫుడ్స్ కూడా తినాలి. అందుకనే ఈరోజు నేను బక్వీట్ పనీర్ పులావ్ చేస్తున్నాను. ముందుగా బక్వీట్ని 1 అవర్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పన్నీర్ని ఇలా గీలో వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం గీ ఆయిల్ వేసుకొని ఇలా మసాలా దినుసులన్నీ వేసుకొని పచ్చిమిరపకాయ, జింజర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నేను క్యారెట్, క్యాప్సికమ్, టొమాటో, పన్నీర్ ఇవే వేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం అలా సాటే చేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత ఇందులోకి టమాటాలు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత పన్నీర్ కూడా వేసేసుకొని ఇలా చూసారా, 1 అవర్ నానబెడితే మీకు అలా మెత్తగా అయిపోవాలన్నమాట బక్వీట్. ఆ తర్వాత ఇలా పన్నీర్ కూడా వేసేసుకొని ఇప్పుడు అన్ని స్పైసెస్ వేసుకోండి. Salt, cumin powder, coriander powder, కారము, గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ సాటే చేసుకున్న తర్వాత 1 అవర్ సోక్ చేసుకున్న బక్వీట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి బక్వీట్కి. ఇది గ్లూటెన్ ఫ్రీ, వెయిట్ లాస్కి మంచిది, రిచ్ ఇన్ ప్రోటీన్, హార్ట్కి మంచిది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా మూత పెట్టుకొని ఆల్రెడీ 1 అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి 1 గ్లాస్కి 1.5 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని ఇలా సర్వ్ చేయండి. భలే ఫిల్లింగ్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది.